భారతదేశంలోని 10 రహస్య ప్రదేశాలు అక్కడికి వెళ్ళడానికి ప్రభుత్వం అనుమతించదు. అవేంటో చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాంగఢ్ కోట, రాజస్థాన్. రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో ఉన్న బాంగఢ్ కోట భారతదేశంలో అధికారికంగా హంటెడ్ ప్లేస్గా గుర్తించబడింది. పురాణాల ప్రకారం ఓ మాంత్రికుడు అక్కడ యువరాణి మీద మాయలు చేస్తూ శాపం వేయడంతో కోట శాపగ్రస్తమైందని నమ్మకం. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం సాయంత్రం 6 గంటల తర్వాత ఎవ్వరూ అక్కడికి వెళ్ళరాదు. అక్కడ అనేక మంది అదృశ్యమయ్యారన్న కథలు కూడా ఉన్నాయి. నెంబర్ 2, నెట్వర్క్ 10. ఇది సిక్కింలో ఉంది. ఇది భారత ఆర్మీకి చెందిన అత్యంత రహస్య స్థావరం. ఇది చైనా సరిహద్దుకు దగ్గరగా ఉండడంతో నిఘా, రహస్య ఉపగ్రహ టెక్నాలజీ ప్రయోగాల కోసం ఉపయోగించబడుతుంది. ఇది అత్యంత భద్రతా ప్రదేశం. పౌరులకు ప్రవేశం పూర్తిగా నిషేధించబడింది. నెంబర్ 3, నిఖిలు ద్వీపం. నార్త్ సెంటినియల్ ఐస్లాండ్, అండమాన్ నికోబార్ దీవులలో ఉంది. ఇక్కడ సెంటినలీస్ తెగ ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా వేల సంవత్సరాలుగా జీవిస్తున్నారు. వారు వెలుపలి వారిని చూడగానే హింసిస్తారు. భారత ప్రభుత్వం అక్కడికి ఎవరిని పంపకుండా కఠిన నిషేధం విధించింది. ఇది పక్కాగా రక్షించబడే జ్ఞానవంతమైన మరియు అసంపర్క తెగను కాపాడేందుకు తీసుకున్న నిర్ణయం. నెంబర్ 4, మౌంట్ కంచన్జంగా, సిక్కిం. ఇది భారతదేశంలో అత్యంత ఎత్తైన పర్వతం. స్థానిక భక్తుల నమ్మకం ప్రకారం ఇది పవిత్ర పర్వతం. శిఖరారోహణకు అనుమతులు ఇవ్వడాన్ని ప్రభుత్వం 2001లో నిలిపివేసింది. అక్కడి స్థానికులు ఈ పర్వతం దేవతల నివాసంగా భావిస్తారు. Number 5, top 5 secret chamber, Padmanabhaswamy ఆలయం, కేరళ. ఈ ఆలయంలోని ఛాంబర్ వాల్ట్ బి ఇప్పటికీ ఓ మిస్టరీ. గర్భగృహ తలుపు మీద నాగబంధం ఉంది. పురాణాల ప్రకారం అది ఓ శాపగ్రస్త ద్వారం. దాన్ని బలవంతంగా తీయాలంటే పెను భయంకరమైన పరిణామాలు జరుగుతాయని నమ్మకం. ఇది ప్రపంచంలో అత్యంత ధనిక ఆలయం.
డిఆర్డిఓ ప్రయోగ క్షేత్రం, ఆంధ్రప్రదేశ్. ఇది భారత రక్షణ శాఖకు చెందిన రహస్యమైన శాస్త్రీయ పరిశోధన కేంద్రం. అణుశక్తి, మిస్సైల్ టెస్టింగ్, డిఫెన్స్ టెక్నాలజీ టెస్టులు ఇక్కడ జరుగుతాయి. ఇది అత్యంత భద్రతా కవరేజ్లో ఉంటుంది. Number 7, LIAC Ladakh. Large ion accelerator complex. ఇది భారతదేశంలోని అత్యంత అడ్వాన్స్డ్ శాస్త్రీయ ప్రయోగశాల. ఇది లడాక్ మంచు పర్వతాల మధ్య నిర్మించబడిన ఆధునిక సదుపాయాలతో కూడిన స్థలం. విదేశీ శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ పనిచేస్తారు. ఇందులో atomic level studies, space projects జరుగుతాయి. నెంబర్ 8, జ్యోతిర్లింగాల మధ్య గుహలు. ఉజ్జయినికి చెందిన రహస్య మార్గాలు. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర్ ఆలయానికి సంబంధించి అనేక రహస్య గృహ మార్గాలు ఉన్నాయని నమ్మకం. ఈ మార్గాలు ఇతర జ్యోతిర్లింగాలతో సంబంధం కలిగి ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. కానీ ఇవి ఇప్పటి వరకు పూర్తిగా అన్వేషించబడలేదు. బార్క్, ట్రంబే, ముంబై. భారత అణుశక్తి సంస్థ బార్క్ యొక్క ప్రధాన కేంద్రం. ఇది ట్రంబేలో ఉంది. అత్యంత ఆధునిక అణు పరిశోధనలు ఇక్కడ జరుగుతాయి. ఇందులో రీసెర్చ్ చేసే శాస్త్రవేత్తలు సురక్షిత రక్షణ మధ్య పనిచేస్తారు. పౌరులకు ప్రవేశం పూర్తిగా నిషేధం. నెంబర్ 10, లోక్తక్ సరస్సు మణిపూర్లో ఉంది, ఫోబియల్ ద్వీపం దగ్గర. ఈ సరస్సు ప్రపంచంలో తేలియాడే ద్వీపాలతో విరాజిల్లిన ఏకైక ప్రదేశం. స్థానికులు ఈ సరస్సులో కొన్ని రహస్య కార్యకలాపాలు జరిగేవని నమ్ముతారు. కొన్ని హైడ్రో ప్రాజెక్టులు, గోప్య సంస్థల కార్యకలాపాలు కూడా ఇక్కడ ఉన్నాయన్న ఊహాగానాలు ఉన్నాయి.